హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్లందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఇప్పుడు జాబ్ ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా జాబ్లో ఉండిస్తారా, లేక వాళ్ళందరినీ కూడా తీసేస్తారా, అలాగే వీళ్ళకి జీతం అనేది పెంచుతారా, అసలు వాలంటీరీ వ్యవస్థ అనేది లేకుండానే చేసేస్తారా, ఈ విషయాల మీద చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారండి. సో కొంతమంది పర్సనల్గా కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, బ్రదర్ ఏదైనా సరే మాకు ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన సమాచారం ఉంటే చెప్పండి, మనకు ప్రస్తుతానికైతే డిగ్రీ క్వాలిఫికేషన్ అంటున్నారు, మరి మా క్వాలిఫికేషన్ అంత లేదు కదా, సో మేము ఇంటర్మీడియట్తో జాయిన్ అయ్యాము, మరి మా పరిస్థితి ఏంటి, 10thతో జాయిన్ అయినాము, మా పరిస్థితి ఏంటి, అలాగే ఈ యొక్క రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరి పరిస్థితి ఏంటి, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ఉండిస్తుందా లేక పూర్తిగా తొలగిస్తుందా, లేదా కొత్త వారిని కొత్తగా రిక్రూట్మెంట్ తీసుకుంటుందా, సో ఈ విషయాలన్నీ కూడా ప్లీజ్ బ్రదర్ దయచేసి చెప్పండి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారండి. సో మళ్ళీ పర్సనల్గా కూడా అడగడం జరుగుతుంది. సో అందుకని వీళ్ళందరి కోసం కూడా వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, వాలంటీర్లు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు వెంటనే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకుంటే వాళ్ళకి వాళ్ళ యొక్క జాబ్ మీద ఒక ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట. జాబ్ ఉంటుందా లేక పోతుందా అనే దానికి సంబంధించి క్లారిటీ అయితే ఇస్తాను కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఎప్పటికప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు ఆన్ టైంలో అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేసి వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో బేసిక్గా ఈ యొక్క వాలంటీర్ల మీద సమస్య ఎందుకు వచ్చిందంటే, ఈ వాలంటరీ వ్యవస్థను తీసుకువచ్చింది మన యొక్క గత వైసీపీ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం అనేది గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసింది. సో వైసీపీ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కొనసాగిస్తుందా? సో కొనసాగించదు కదా, వీళ్ళు కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటారు కదా, ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ ద్వారా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేస్తారా లేక డైరెక్ట్గా అకౌంట్లో వేస్తారా అనే దానిపైన ప్రజెంట్ చర్చ జరుగుతుంది కదా. సో ఒకవేళ అకౌంట్లో వేసే పని అయితే వాలంటీర్లతో అవసరం ఏముంటుంది? ఎవ్రీ మంత్ మనకు వాలంటీర్లతో ముఖ్యంగా అవసరం అయ్యే పని వచ్చేసి పెన్షన్లు అండి, తర్వాత ఉండే స్కీమ్స్ అనమాట. సో ఇప్పుడు సచివాలయాల్లోకి వెళ్ళి అప్లై చేసుకోమన్నా ప్రజలు ఎలాగో వెళ్ళి అప్లై చేసుకుంటారు, కానీ పెన్షన్లు వచ్చేసి మెయిన్ అనమాట, మెయిన్ పర్పస్. అట్లాంటిది ఇప్పుడు పెన్షన్లు కూడా అకౌంట్లో వేసే యోచనలో ఉన్నట్లుగా కొన్ని మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి చాలామందికి ఈ యొక్క వాలంటీర్ జాబ్ అనేది తటస్థంగా మారిపోయింది. సో ఉంటుందా ఊడుతుందా అన్న లెక్కలు అయిపోయింది అనమాట. ఈ నేపథ్యంలో చాలామంది ఈ యొక్క వాలంటీర్లు ఏం చేస్తున్నారంటే, మమ్మల్ని ఉండిస్తారా ఉండివ్వరా అనేసి అడుగుతున్నారు. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ ఏంటంటే మనకు గతంలో ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా వాలంటీర్లను మేము తీసేయము, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాము, కానీ కొన్ని మార్పులు చేర్పులు చేస్తాము అని చెప్పి చెప్పారు. ఈ మాటతో కొంతమంది వాలంటీర్లు కూల్గా ఉన్నారు. కానీ ఎవరైతే ఇంటర్మీడియట్ టు 10th class విద్యార్థులు, గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంటర్ విద్యార్హత పెట్టుకొని వాళ్ళకి వాలంటరీ పోస్టింగ్ అయితే ఇచ్చింది. అలాగే ఇంటర్మీడియట్ లేనటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే అటువంటి ఏరియాలో డైరెక్ట్ 10th class విద్యార్థులకి 10th వాళ్ళకి కూడా వాలంటరీ పోస్టులు ఇచ్చింది. ఇప్పుడు ఇక్కడ మొత్తం టోటల్గా ఇక్కడ వచ్చే డౌట్ ఏంటంటే ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు మనకు అధిష్టానంగా అధికారం చేపట్టింది కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారంటే డిగ్రీ విద్యార్హతతో 10,000 రూపాయల పెన్షన్, 10,000 రూపాయల గౌరవ వేతనం అయితే ఇస్తామని చెప్పేసి చెప్పుకొచ్చిందనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు చాలా మందికి క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఇప్పుడు డిగ్రీ విద్యార్హత లేనటువంటి వారందరినీ తీసేస్తారా? సో వీళ్ళని తీసేసి వీళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని పెడతారా? లేకపోతే ఇప్పుడు ఇంకొంతమందికి ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు అయితే సమర్పిస్తూ ఉన్నారు. మా దగ్గర బలవంతంగా ఈ యొక్క రాజీనామా అనేది చేయించారండి, సో మేము మా ఇష్టపూర్వకంగా మేము చేయలేదని చెప్పేసి చాలామంది మహిళలు ఆ యొక్క ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ అయితే తిరుగుతున్నారన్నమాట ఇప్పుడు. అయితే దీనికి సంబంధించి మనకు వచ్చినటువంటి సమాచారాన్ని ఫస్ట్ మనం నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఒక అప్డేట్ అయితే వచ్చింది, దాని తర్వాత నేను మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా ముందుకు పోతున్నారు. ఇప్పటికే సీఎం బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే తాను ముందుగా ఇచ్చిన 5 అంశాలకు లైన్ క్లియర్ చేసి తొలి సంతకం మెగా డిఎస్సిపై చేయగా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన చేశారు. ఇక మూడో సంతకంగా సామాజిక పెన్షన్ల పెంపు, అనగా 4,000 రూపాయల పెన్షన్, సామాజిక భద్రతా పెన్షన్, అలాగే మనకు ఈ యొక్క 6,000 రూపాయల వికలాంగుల పెన్షన్లు, ఆ యొక్క 10,000 రూపాయలు వచ్చేసి తలసేమియా ఇట్లాంటి వ్యాధిగ్రస్తుల పెన్షన్లు, డైరెక్ట్గా 15,000 రూపాయలు దీర్ఘకాలిక ఏదైతే మనకు దీర్ఘకాలిక వైకల్యం కలుగుతుందో సో అటువంటి వారికి 15,000 రూపాయల పెన్షన్, సో దాని మీద అయితే మనకు పెట్టారు. అలాగే మనకు నాలుగో సంతకం వచ్చేసి అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ. సో 5 రూపాయలకి ప్లేట్ మీల్స్ అనమాట. ఉదయం టిఫిన్ ఉంటుంది 5 రూపాయలకి, మధ్యాహ్నం ఒక 5 రూపాయలకి, సాయంత్రం ఒక 5 రూపాయలకి. సో మొత్తం మీద 15 రూపాయలతో ఒక పూట అయితే గడిచిపోతుంది అనమాట. సో ఈ యొక్క అన్నా క్యాంటీన్ అయితే మళ్ళీ పునరుద్ధరించారు, దానిపైన సంతకం పెట్టారు. అలాగే మనకు ఐదోది స్కిల్ సెన్స్ పై సంతకం పెట్టారు. సో మొత్తం మీద 5 సంతకాలు కంప్లీట్ అయిపోయాయి. ఇక మనకు వాలంటీర్లకు సంబంధించి బాధ్యతలు చేపట్టగానే తాను ఇచ్చిన హామీలను నిక్కచ్చిగా అమలు చేయడం పట్ల ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మరో అత్యంత కీలకమైన హామీని కూడా చంద్రబాబు నాయుడు అమలు చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీల్లో వాలంటీర్లను కొనసాగించే అవకాశం కూడా ఉంది. వాలంటీర్లు ఎవరు ఆందోళన చెందవద్దని, టీడీపీ ప్రభుత్వం వస్తే వారిని తప్పకుండా కొనసాగిస్తామని చంద్రబాబు నాయుడు అప్పుడు హామీ ఇచ్చారు. పైగా వేతనం కూడా పెంచుతామని భరోసా కూడా కల్పించారు. ఇప్పుడు ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వాలంటీర్లు గ్రామాల స్థాయిలో ప్రతి 50 ఏళ్లకు ఒకరు ఉండి ప్రభుత్వ పథకాలను చేరువ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆసరా పెన్షన్లను కూడా ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేసేవారు. అలాగే ఇప్పుడు కూడా పెన్షన్లను లబ్ధిదారులకు డోర్ డెలివరీ చేస్తామని టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. సో ఇక్కడికి మనకు వాలంటీర్లకు సంబంధించి తీసేస్తారా వ్యవస్థని అని ఎవరైతే డౌట్ పడుతున్నారో సో వాళ్ళందరికీ కూడా ఆన్సర్ అయితే వచ్చేసింది. ఏంటంటే పెన్షన్లకు సంబంధించి ఇంటింటికి పెన్షన్లు అయితే మేము డోర్ డెలివరీ, అంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ అయితే ఉండేదో సో అదే విధంగా మేము చేస్తామని చెప్పేసి ఇక్కడ డిక్లేర్ చేశారు. కాబట్టి సో ఇక వాలంటీర్ వ్యవస్థను అయితే ఇంకా రద్దు చేయరు. సో రాజీనామా చేసిన వాళ్ళు వస్తారా, లేకపోతే ఉన్నటువంటి తక్కువ క్వాలిఫికేషన్ ఇంటర్ అలాగే 10th వాళ్ళు తీసేస్తారా, సో దానికి సంబంధించి కూడా మ్యాటర్ అయితే ఉంటుంది. సో మొత్తం చూద్దాం. సో మనకు టీడీపీ ప్రభుత్వం డోర్ డెలివరీ చేస్తామని ప్రకటించింది. తాజాగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఈ పెన్షన్లను అందరికీ డోర్ డెలివరీ చేస్తాం. జూలై 1 నుంచి పెన్షన్ల పంపిణీ వాలంటీర్ల ద్వారానే ఉండనుంది. సో ఇది హైలైట్ అనమాట. సో అందరికీ టెన్షన్ అయితే కూల్ అయిపోయింది. ఇప్పుడు చూసుకుంటే గత ప్రభుత్వం వాలంటీర్లను తమ ఉద్యోగాల నుంచి తప్పుకోమని ఒత్తిడి చేయడం బాధాకరం. మేం వారిని మళ్ళీ వారి స్థానాల్లో నియమించి వారి ద్వారా ప్రజలకు సౌలభ్యం కలిగేలా చేస్తామని నిమ్మల రామానాయుడు వెల్లడించారు. సో చెప్పాను కదా, రాజీనామా ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా తిరిగి ఆన్ డ్యూటీస్ అయితే వాళ్ళకి ఇచ్చి సో డ్యూటీలు అయితే వాళ్ళకి ఇచ్చేలాగానైతే చేస్తారన్నమాట. సో ఇప్పుడు రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరూ కూడా ఇక మీరు ఖుషి అయితే అవ్వచ్చు, మీకు జాబ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక మనం చూసుకున్నట్లయితే గత 3 నెలల నుంచి పెన్షన్లు రానందున అన్నీ కలిపి జూలై 1న లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తామని మంత్రి తెలిపారు. ఏప్రిల్ నుంచి జూలై వరకు మొత్తం 7,000 ఓల్డేజ్ పెన్షన్ అందుతుందని మనకు ఆయన ప్రకటించారు. ఈ పెన్షన్ల కోసం గవర్నమెంట్ ఒక్క జూలై నెలలోనే 5,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయనుందని తెలిపారు. అయితే అధికారంలోకి వచ్చి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు ఓల్డేజ్ సామాజిక అధికారిక పెన్షన్లను అమాంతం 4,000కు పెంచడం పట్ల ఆయా వర్గాల్లో ఆనందం వ్యక్తమవుతుంది. సో ఇదండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎంతమంది ఈ యొక్క వాలంటీర్లు ఉండేవాళ్ళంటే 2,66,158 మంది వాలంటీర్లు అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉన్నారు. ఇందులో 98,549 మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వాళ్ళలో చాలామంది ఏం చెప్తున్నారంటే మా చేత బలవంతంగా చేయించారు, కొంతమంది ఇష్టపూర్వకంగా చేశారు, కొంతమంది బలవంతంగా చేయించారు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే మన యొక్క ఈయన టీడీపీ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు ఏం చెప్తున్నారంటే, ఆయన ఎవరైతే రాజీనామా చేశారో అటువంటి వారందరినీ కూడా తిరిగి ఉద్యోగాలు తీస్తామని చెప్తున్నారు. కాబట్టి సో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నా లేకున్నా, మీరు 10th క్వాలిఫికేషన్తో ఉన్నా సరే, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నా సరే, మీరు గనక ఆల్రెడీ ఇప్పుడు రాజీనామా లిస్టులో గనక లేకపోతే, ఎవరైతే ఇప్పుడు రాజీనామా చేయకుండా కంటిన్యూ అవుతున్నారో, సో తక్కువ చదువు ఉన్నటువంటి వాళ్ళు, అంటే డిగ్రీ కాకుండా డిగ్రీ కంటే యువతలు ఉన్నటువంటి చదువు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొనసాగుతుంటారు. వాళ్ళందరూ కూడా ఇక డ్యూటీలు అయితే ఖచ్చితంగా కొనసాగిపోవచ్చు. మిమ్మల్ని అయితే తీసేసే అవకాశమే లేదు. మీరు 100% మీరైతే ఎలిజిబుల్ అన్నమాట. ఒకవేళ మీరు రాజీనామా చేసిన లిస్టులో కనుక 10th intermediate విద్యార్థులు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళని బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు. సో కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేసిన వాళ్ళు ఉండొచ్చు, అంటే సొంతంగా చేసిన వాళ్ళు ఉండొచ్చు రాజీనామా అనేది, కొంతమంది బలవంతంగా చేసినటువంటి ఉండొచ్చు. సో మీకు ఇక రికమెండేషన్ని బేస్ చేసుకొని ఈ యొక్క ఉద్యోగం తీసుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీళ్ళందరికీ కూడా మనకు ₹10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కానీ మనకు వచ్చే నెలలో అయితే ₹5,000 చొప్పున మనకైతే ఈ యొక్క అమౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఇంకా ఈ యొక్క వాలంటీర్ల యొక్క పోస్టింగ్ల పైన చాలా కుదువు ఉన్నాయి కదా, మనకు 98,000 పోస్టులు అనేది ఇంకా తక్కువ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరినీ తిరిగి తీసుకోవాలి, వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక విధి విధానాలు రూపకల్పన చేయాలి. అంటే ఇంతకుముందు వాలంటీర్లు అయితే స్వతహాగా ఉండేవాళ్ళు, సచివాలయ అండర్లో పనిచేసేవాళ్ళు. ఈసారి మనకు ఎవరైతే గ్రామాల్లో అయితే గ్రామ సర్పంచులు, అలాగే వార్డు ప్లేసులు అయితే వార్డు మెంబర్ల కింద ఈ యొక్క వాలంటీర్లను అయితే ఉంచి మనకైతే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను అయితే కొనసాగిస్తారని చెప్పేసి కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో మొత్తం మీద మనకు మరో వచ్చే అంటే మనకు నెక్స్ట్ మరో 4-5 రోజుల్లో ఈ యొక్క వాలంటీర్ల వ్యవస్థను తిరిగి తీసుకునే ప్రక్రియ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మనకు మరిన్ని వివరాలు అయితే ఇంకా కూడా అయితే వస్తాయి. ప్రస్తుతానికి ఉన్నటువంటి మీ యొక్క జాబ్కు సంబంధించినటువంటి భరోసాకు సంబంధించిన వీడియో అయితే ఇదే. ఇదైతే మనకు 100% జెన్యూన్ అనమాట. సో కాబట్టి మీరు అయితే ఉండొచ్చు. ఎందుకంటే మన యొక్క ఆ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడుతూ ఈ విషయం అయితే చెప్పారు కాబట్టి మీరైతే నిశ్చింతగా ఉండొచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.